ఒక రకంగా చెప్పాలి అంటే చంద్రబాబు నాయుడు గారికి రాజకీయంగా ఈ ఎన్నికలే దాదాపు లాస్ట్ కాబట్టి, అండ్ చంద్రబాబు గారి తదుపరి లీడర్షిప్ విషయంలో ఫస్ట్ నుంచి కూడా టీడీపీలో ఒక రకమైనటువంటి ఇంటర్నల్ డిస్కషన్ కూడా జరుగుతుంది కాబట్టి చంద్రబాబు తర్వాత జూనియర్ ఎన్టీఆర్ టీడీపీని గుప్పెట్లోకి తీసేసుకుంటారనే చర్చ ఎప్పటి నుండో ఉంది. కాదు, నారా లోకేష్ లీడర్ అని చెప్పి చంద్రబాబు కంపౌండ్ అయితే పదే పదే చెబుతూ వస్తూ ఉన్నారు. మరో వారం 8 రోజుల్లో ఫలితాలు రాబోతున్న వేళ చంద్రబాబు కంపౌండ్లో ఉన్నటువంటి బుద్ధా వెంకన్న, నేను నిన్ననే చెప్పిన బుద్ధా వెంకన్న, బోండా ఉమా ఇట్లా కొందరు ఉంటారు. వీళ్ళు చంద్రబాబు కంపౌండ్ మనుషులు. చంద్రబాబు కంపౌండ్ ఏమైనా ఒక మెసేజ్ పార్టీలోకి ప్రజల్లోకి ఒక చర్చకు పంపించాలి అనుకుంటే మొదట వీళ్ళతో పంపిస్తుంది. దాని మీద పాజిటివ్ చర్చ జరిగితే దానికి అనుకూలంగా నిర్ణయం తీసుకుంటారు. నెగటివ్ చర్చ జరిగితే వీళ్ళని ఏదో దండించినట్లు వాళ్ళ మీడియాలో ఒక వార్త వేసుకొని అక్కడితో వదిలేస్తారు. ఇది టీడీపీలో ప్రతి ఒక్కరికి తెలుసు. రాజకీయాల మీద ఏమైనా గోనామాలు తెలిసిన ఆంధ్రప్రదేశ్ రాజకీయాల మీద వాళ్ళకు కూడా ఈ స్ట్రాటజీ చంద్రబాబు కంపౌండ్ అని చెప్పి అందరికీ తెలుసు. అదేమి పెద్ద వింత కాదు, అదేమి మనం కనిపెట్టినటువంటి కొత్త ఏమంటారు విషయము కూడా కాదు. అండ్ అదే సమయంలోనే ఇప్పుడు నెక్స్ట్ ఎన్నికల ఫలితాలు అటో ఇటో ఎటైనా నెక్స్ట్ టీడీపీ లీడర్షిప్ విషయంలో అయితే ఒక క్లారిటీ రావాలి కాబట్టి, అండ్ అది నారా లోకేష్కి అప్పచెప్పాలి అని చెప్పి చంద్రబాబు కంపౌండ్ ఎప్పటి నుంచో ప్రణాళికలు రచించుకొని ఉంది కాబట్టి ఇప్పుడు బుద్ధా వెంకన్నను బయటకు తీసుకొని వచ్చి నారా లోకేష్ని టీడీపీ అధ్యక్షుడు చేయాలి అని, అచ్చెన్నాయుడు నుంచి అది తీసేసుకోవాలి అని చెప్పి చర్చ పెట్టడమే కాదు, జూనియర్ ఎన్టీఆర్ని కంప్లీట్గా కార్నర్ చేసుకుంటూ ఒక రకంగా ఆయనకు పార్టీకి సంబంధమే లేదు, సో ఎవరైనా పార్టీకి సంబంధించి జూనియర్ ఎన్టీఆర్ పేరు కూడా ఎత్తకూడదు అనే సంకేతాలు వాళ్ళ సొంత మీడియా వారాంత పలుకుల టీవీ ఛానల్ ఏదైతే ఉంటుందో ఆ సొంత మీడియాలో బుద్ధా వెంకన్నను కూర్చోబెట్టుకొని మరి ఒక డిబేట్ నిర్వహించుకుంటూ ఆ మెసేజ్ టీడీపీ శ్రేణులకు పంపిస్తున్నారు. బుద్ధా వెంకన్న నేరుగానే చెబుతున్నారు, అసలు జూనియర్ ఎన్టీఆర్ ఎవరండి, అసలు పార్టీకి ఆయనకి సంబంధం ఏంటి, అసలు అలా ఎవరైనా అడగడం ఏంటి, ఎవరు అంటున్నారని చెప్పి మీరు కూడా ఆ మాట ఎట్లా అడుగుతారని చెప్పి ఇదంతా స్క్రిప్టెడ్. మళ్ళీ ఆ డిబేట్ నిర్వహించిన యాంకర్ని అంటున్నారు బుద్ధా వెంకన్న, ఎవరు అంటున్నారని చెప్పి మీరు కూడా అంటే ఎలాగండి, అసలు జూనియర్ ఎన్టీఆర్ ఎవరు, ఆయనకి ఏం సంబంధం, టీడీపీకి ఆయనకి సంబంధం ఏంది అని చెప్పి జూనియర్ ఎన్టీఆర్కి టీడీపీకి సంబంధం లేదు, ఎవరైనా డిస్కషన్ చేసినా కూడా పార్టీ క్రమశిక్షణ ఉల్లంఘన కిందకే వస్తుంది అనే విధంగా బుద్ధా వెంకన్న మాటలు. సో జూనియర్ ఎన్టీఆర్ని సైడ్ చేసేసి, సైడ్ కాదు అసలు ఆయన పార్టీకే సంబంధం లేదంటారు. మరి మొన్న ఎన్నికలకు ముందు ఈ మాట చెప్పింటే డైరెక్ట్గా ఈ ఓపెనింగ్ ఈ మాట చెప్పి ఉండొచ్చు కదా ఎన్నికలకు ముందు. ఎన్నికలు అయిపోయిన తర్వాత సంబంధమే లేదంటున్నారా? సరే పోనీయండి, సంబంధం ఉందా లేదా, చంద్రబాబు తదుపరి లీడర్షిప్ ఎవరి చేతుల్లోకి పోతుంది అనే డిస్కషన్ వచ్చినప్పుడు, అది అఫీషియల్గా నిర్ణయం జరిగినప్పుడు ఎవరు ఎవరికి సంబంధం, ఎవరు లీడరు ఎవరు కాదు, ఓ బుద్ధా వెంకన్న చాలా సినిమా ఉంది చూడాల్సింది. ఇప్పుడే కదూ అసలు ట్విస్ట్లు స్టార్ట్ అయ్యేది. ఇప్పటి వరకు ఏదో సాఫీగా జరుగుతుంది సినిమా, ఉంది ఉందంటే లేదు లేదంటే అన్నట్టు. అసలైన ట్విస్ట్లకి సమయం ఆసన్నం అవ్వబోతుందబ్బా. జస్ట్ చూస్తూ ఉండండి. మీరు ఏమేం చేసుకుంటారో ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ కానీ ఓ బ్రహ్మాండమైన సినిమా చూపించబోతున్నారు. మీరే ప్రజలు కాదు, మీరే పార్టీ వాళ్ళే మీ పార్టీకి సంబంధించిన ట్విస్టులతో కూడిన సినిమా చూపించబోతూ ఉన్నారు. జస్ట్ మార్క్ my words, మీరు చూస్తూ ఉండండి.